హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. ఎల్లో కలర్ ఈ మధ్య కాలంలో ఎంత ఫాస్ట్గా సేల్ అయిపోతుందో మీ అందరికీ తెలుసు. ఇలా పెట్టిన ఒక 1 అవర్లోనే ఎన్ని శారీస్ ఉన్నా కూడా అయిపోతున్నాయి. నేను మళ్ళీ ఎల్లో కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే తెప్పించాను. ఇప్పుడు మనం ఈ సారీ, ఇప్పుడు నేను కట్టుకునే శారీ ఏదైతే ఉందో ఈ శారీ మనకి ఒక 45 to 50 saris అయితే ఉన్నాయండి, పక్కాగా ఉన్నాయి. 45 నుంచి 50 శారీస్ ఉంటాయి. దాంట్లో ఒక శారీ నేను కట్టుకున్నాను, చూపిస్తాను. ఇక్కడ ఒక 2 నుంచి 3 నెంబర్స్ అయితే ఇస్తాము. కానీ మీరు ఏదన్నా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. కానీ మీకు డైరెక్ట్గా నెంబర్కి అయితే అది మీకు వర్క్ చేయదు. ఓన్లీ స్కానర్ మాత్రమే యూజ్ చేయాలి. మీకు ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ కూడా చెప్తున్నాను. మీకు ఏ సారీ అయితే కావాలో ఆ సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న వాట్సాప్ నెంబర్లో ఏదైనా ఒక్క నెంబర్కే పంపించండి. 2 2 నెంబర్స్కి పంపిస్తే క్యాన్సిల్ అయిపోతుంది. ఒకటే నెంబర్కి పంపించండి. పంపించి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పి వదిలేసేయండి. ఇంక ఎలాంటి మెసేజ్ కూడా పెట్టొద్దు. పెడితే ఏమవుతుందంటే మళ్ళీ మెసేజ్ పైకి వెళ్ళిపోతుంది. సో అలా కాకుండా పెట్టేసి వదిలేస్తే వాళ్ళు ఎప్పుడైతే చూస్తారో వెంటనే ఆ చీర ఉంటే పక్కకు పెట్టి మీకు స్కానర్ పెడతారు. 5 మినిట్స్లో మీరు పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. అలా పెట్టకపోతే కనుక ఆ చీర ఇంకెవరైనా అడిగితే కనుక ఇచ్చేస్తాం. ఈ వీడియోకి ముందే మనం లెనిన్ శారీస్ పెట్టామండి, లెనిన్ చందేరి శారీస్. ఇలా పెట్టిన ఒక 20 మినిట్స్లోనే శారీస్ మొత్తం అయిపోయాయి. ఓ వందల వందలు ఏం లేవులేండి, ఒక 30 చీరలే వచ్చినాయి, 30 నుంచి 40 చీరలు వచ్చినాయి. అవి తొందరగానే అయిపోయినాయి అన్నమాట. అందుకని ఇమీడియట్గా మళ్ళీ ఈ వీడియో చేసి ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాం. ఓకేనా? చక్కగా తీసుకోండి. ఎల్లో కలర్ శారీ అండి మొత్తం. చూడండి, ఎల్లో కలర్ మీద సన్ఫ్లవర్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ని ఇచ్చారు. గ్రీన్ కలర్ లీఫ్ అండ్ ఆ ఫ్లవర్లో కూడా మనకి గ్రీన్ కలర్ యాడ్ చేశారు. ఇట్లా ఉంటుంది శారీ అంతా కూడా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, చాలా మంచిగా కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా అండి, నేను వేసుకున్నాను కదా కలర్ కాంబినేషన్ సేమ్ కలరే వచ్చింది, కానీ జార్జెట్ మెటీరియల్ వచ్చింది. కలర్ అయితే సేమ్ ఉంటుంది, మెటీరియల్ మాత్రం మనకి జార్జెట్ మెటీరియల్తో సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. చూడండి, ఈ కలర్ శారీకి ఈ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. మేము ఇక్కడ డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేశాము. మీరు అది చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. అది చదవకుండా ఎవరు శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. ఇక్కడ మేము ఏదైతే మెన్షన్ చేసామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉంటాము. మీరు కూడా పర్ఫెక్ట్గా దానికి చక్కగా ఒకసారి చదువుకుని అలా ఫాలో అయిపోండి. మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఇన్ కేస్ ఇవి ఫాస్ట్గా అయిపోతే కనుక నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే రేపు కానీ ఎల్లుండి కానీ ఎల్లో కలర్లో పెడతా. Love you all, thank you. Like చేయండి.